మకర రాశి వారికి జనవరి 20వ తేదీ మంగళవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. హఠాత్తుగా ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ మధ్యాహ్నం 2:45 తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని సంఘటనలు ఏంటి అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా తెలుసుకుందాం. మీ యొక్క ప్రతికూలమైనటువంటి సమయం నుండి మీరు బయటపడడానికి కూడా ఏ దేవతారాధన చేసుకుంటే ఈ రోజున మీకు కొన్ని విషయాల్లో నిరుత్సాహపడకుండా, ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా మీ మనసును తేలికపరచుకోవడానికి మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పనులు, అలాగే చిన్నపాటి పరిహారాలు, దేవతారాధన గురించి తెలుసుకొని తప్పకుండా జాగ్రత్తలు అయితే తెలుసుకోండి. ఇక ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని, మకర రాశి వారు ఎవరైనా సరే అండి మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. మీరు రేపటి రోజున చాలా కొత్త విషయాలను, కొత్త ఉత్సాహాన్ని చూడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఆ ఉత్సాహం మిమ్మల్ని కొంత నిరాశకు గురి చేస్తూ ఉంటుంది. కొత్త పనులు కానీ లేదంటే కొత్త వ్యక్తుల యొక్క స్నేహం కానీ ఈ రోజున మీకు పూర్తిగా విరుద్ధంగా అయితే కనిపిస్తుందండి. అలాగే ఈ రోజున మీకు కొంతమేర ఎక్కువగా చూసుకున్నట్లయితే కనుక మీ మనసు ఏదో ఒక తెలియనటువంటి ఆలోచనతో ఎక్కువగా గడిపేయడానికి ఈ రోజున మీరు మీ యొక్క అంటే ఎక్కువగా చూపిస్తారనమాట. మీరు ఒంటరిగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారనమాట. అయితే మీకున్నటువంటి పని ఒత్తిడి కారణంగా పని ఒక రకంగా చేస్తున్నప్పటికీ కూడాను మీ ధ్యాస అంతా కూడా మీ ఆలోచనల మీదే ఉంటుంది. అది కూడా కుటుంబ సమస్యల నుండి కావచ్చు, లేదంటే ఎవరైనా ప్రేమికుడు ప్రేమికురాలో, లేదంటే జీవిత భాగస్వామి తరపు నుండో, లేదంటే కుటుంబ సమస్యలు కానీ ఏదైనా కానీ వీటి గురించి ఆలోచిస్తూ పనిలో కొంత ఒత్తిడికి లోనే కొంచెం మీరు ఏంటంటే కనుక నిరుత్సాహాన్ని కలిగి ఉంటారనమాట. అంటే రేపు ఏం జరుగుతుంది, రేపు ఏ విధంగా మన జీవితం గడపబోతున్నాము అనేటువంటి ఒక భయం అనేది మీలో తప్పకుండా రేపటి రోజున ఏర్పడబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీరు తప్పకుండా ఏ దేవతారాధన చేసుకోవాలని అనుకునేటువంటి విషయాలు తెలుసుకోవడమే కాకుండా ఆ దేవతారాధన చేసుకోండి. మీ జీవితంలో ఈ రోజున మీరు ఎదుర్కొనేటువంటి ప్రతికూలతను తప్పకుండా జయించండి. ఇక మీ ప్రవర్తనలు, మీ మాట తీరు, మీ ఆలోచన విధానం అడుగడుగునా కూడా ఎన్నో మార్పులు చేర్పులు అనేవి ఈ రోజున మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అసలు ఇంతలా మీ జీవితాన్ని కొంత ప్రభావితం చేసేటువంటి అంశాలు కూడా ఏంటా అనేది తెలుసుకుందాం. ఒక వ్యక్తి కారణంగా ఈ రోజున పూర్తిగా మీ జీవితం అనేది కొన్ని రకాల సమస్యలను ప్రభావవంతం అనేది కలగబోతుందండి. మీ జీవితం ఇప్పటి వరకు ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి మరొకలా ఉంటుందన్నమాట. కొన్ని రోజుల తర్వాత మీ జీవితం మరొకలాగా ఉంటుంది. పూర్తిగా భిన్నమైనటువంటి మనుషులు, కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం మీలో మొదలవుతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున సానుకూలమైనటువంటి మార్పులు తప్పకుండా మీరు కొన్ని ఎదుర్కొంటారండి. అయితే ఒక వ్యక్తి వల్ల మీరు ఏదైనా నష్టాలు ఉన్నాయా, లేదంటే మీకు ఏదైనా మంచి జరుగుతుందా, అసలు మీలో కలిగినటువంటి కొన్ని మార్పులు ఎలాంటి మార్పులు అనే అంశాలు కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం.
అలాగే ఈ రోజున మీ ఇంట్లో జరిగేటువంటి కొన్ని విషయాల గురించి కూడా తప్పకుండా తెలుసుకుందాం. ముందుగా మీ మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశి వారిలో ఉండేటువంటి గుణగణాలు ఎలా ఉంటాయంటే కనుక ఏంటో కానివ్వండి, మీరు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తూ ఉంటారండి. పాపం మకర రాశి వారు ఎప్పుడు కూడా జాతకపరంగా చూసుకున్నట్లయితే మిమ్మల్ని అదృష్టవంతులుగా చెప్తారు. కానీ కష్టాలు అనేవి మాత్రం ఎప్పుడు కూడా ఎక్కువగా ఉంటూ చుట్టుముడుతూ ఉంటాయన్నమాట. అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి. కానీ మీకు ఏంటంటే సహజంగా మీరు ఎప్పుడు కూడా కష్టంలోనే ఉంటారండి. ఏదో ఒక ఇబ్బందులను ఫేస్ చేస్తూ ఎదుర్కొంటూ ఉంటారనమాట. ఎక్కువగా బాధ అనిపించినప్పటికీ కూడా సంఘటనలే కానీ మీకు పదే పదే ఎదురవుతూ పలకరిస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మీలో ఉన్నటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు మీపై ఎక్కువగా ఉంటున్నప్పటికీ కూడాను మీరు ఏంటంటే కనుక డబ్బు పరంగా ఒక మంచి ఉన్నతమైనటువంటి కుటుంబంలో పుట్టి జన్మించినప్పటికీ కూడాను ఏదో ఒక విధంగా అంటే బీదవారు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, ఇలా ఏదో ఒక సమస్యల్లో అయితే మీరు ఇరుక్కుంటూనే ఉంటారు. పెద్దగా మిమ్మల్ని ఎక్కువగా సమస్యలకు గురి చేసినప్పటికీ కూడాను మీలో మీరు ఏదో ఒక విధంగా బయటపడుతూనే ఉన్నారు. కానీ అది కూడా దైవానుగ్రహం కారణంగానే చెప్పుకోవచ్చు. ఎన్ని అవమానాలను అనుభవించారో, జీవితంలో ఎన్ని కష్టాలను అనుభవించారో, మీ జీవితంలో చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారుగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని కోట్లు సంపాదించినా, ఎంత ఆస్తి ఉన్నా కానీ, ఎంత మధ్యతరగతి వారైనా కానీ మీ కష్టం ఏంటనేది కూడా మీకు బాగా తెలుసండి. అలాగే మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మీరు క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అద్భుతమైనటువంటి గొప్ప మనస్తత్వాన్ని కూడా అంటే కలిగి ఉంటారు. మంచి రూపలావణ్యంతో ఉంటారు. అలాగే మీకు నీతి, నిజాయితీ, ధర్మం నరనరాల్లో కూడా జీర్ణించుకుపోయి ఉంటుందండి. అలాగే ఎంతో అదృష్టవంతులండి ఈ యొక్క రాశివారు. మీరు చెప్పాలంటే కష్టజీవులను కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇతరులు బాగుండాలని కూడా కోరుకుంటూ ఉంటారు. కష్టాలు అనేవి ఎప్పుడు కూడా మిమ్మల్ని నీడలా వెంటాడుతూ ఉన్నప్పటికీ కూడాను కష్టం నుండి మీరు ఎలా బయటపడాలనేది కూడా బాగా తెలుసు అన్నమాట. అయితే ఒక ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి పరిణామం మీ జీవితంలో రేపు ఒక అదృష్టకరంగా కూడా మారబోతుందన్నమాట. ఉద్యోగపరంగా కావచ్చు, లేకుంటే మీరు ఏదైనా ఇంతకుముందు అప్లై చేసినటువంటి జాబ్స్ కానీ, మీరు ఒక ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, ఒక మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, అప్లై చేసినటువంటి జాబ్స్ కోసం కానీ మీకు రేపటి రోజున ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ, లేకుంటే మెసేజ్ రూపంలో కానీ మీకు అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే చూడగానే మీతో ఎవరైనా కానీ, అంటే మీ ప్రవర్తనకు, మీ మాట తీరుకు ఎవరైనా కానీ ఇట్లా ఆకర్షితులైతే అవుతారండి. ఇందులో మాత్రం ఎటువంటి సందేహం లేనే లేదు. మీ రూపం అలా ఉంటుంది, మీ యొక్క మాట తీరు అంతే గొప్పగా ఉంటుంది కూడాను. మీతో పదే పదే మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. తద్వారా ఈ రోజున ఒక కొత్త వ్యక్తి యొక్క మీ స్నేహం కావచ్చు, లేదంటే వారి మాట తీరు కావచ్చు, మీ జీవితాన్ని పూర్తిగా భిన్నంగా అంటే చాలా భిన్నమైనటువంటి రూపాల్లో అతను వెతుకుతూ ఉంటారనమాట. అంటే మీ మంచితనం కావచ్చు, మీ స్నేహం కోరుకోవచ్చు, లేదంటే మీ ప్రేమ కోరుకోవచ్చు, మీ దగ్గర ఏదైనా సహాయం కోరుకోవచ్చు, లేదంటే ఈ రోజున మీరే వారి పాలిట ఒక దేవత దేవుల్లాగా కూడా వారికి అనిపించి మిమ్మల్ని ఏదైనా కానీ సహాయం అనేది కోరవచ్చు. ఇలా ఏదైనా కానివ్వండి, ఒక వ్యక్తి అయితే మీ రోజున మీ దగ్గర వచ్చి మీతో మాట్లాడడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారనమాట. ఇక స్నేహపూర్వకంగా మాట్లాడడానికి ట్రై చేస్తారు. అయితే ఏదైనా కానీ మోసం చేసేటువంటి ఆలోచనలు అయితే వారు ఈ రోజున మీకు పరిచయమైనటువంటి వ్యక్తికి అయితే లేవండి. కానీ ఏంటంటే కనుక కొంతమంది వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఆర్ అనేటువంటి పేరుతో ఎవరైతే మొదలవుతారో ఆ అక్షరంతో పేర్లు మొదలయ్యేటువంటి వారితో మాత్రమే జాగ్రత్తగా ఉండండి.
అలాగే ఈ రోజున మీకు కావాల్సినటువంటి పనులన్నిటిలో కూడా చాలా చురుగ్గా ఉన్నప్పటికీ కూడాను కొన్ని విషయాల్లో మీకు నిరుత్సాహం అని ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే కుటుంబ సమస్యల నుంచి కావచ్చు, లేదంటే సాఫీగా సాగిపోతున్నటువంటి మా జీవితం ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యలతోనో సుడిగుండాలతోనో నిండిపోయి ఉంటుంది. మేము ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి ఎక్కువగా తీవ్రంగా ఈ రోజున ఆలోచనలకు గురి చేస్తూ ఉన్నట్లయితే ఇవన్నీ జరుగుతాయన్నమాట. అలా మీరు చక్కగా రిలాక్స్ అవ్వడానికి ఒక కొత్త వ్యక్తి యొక్క స్నేహం కావచ్చు, వారి యొక్క మాటలు కావచ్చు, మీరు కొంత ఊరటనైతే ఇస్తాయన్నమాట. కొంత మీలో ఉన్నటువంటి ఒత్తిడి పూర్తిగా దూరం అవ్వడానికి కూడా ఆ యొక్క వ్యక్తి పాత్ర అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి ఈ రోజున మీకు బాగా అందుకుంటారండి. అలాగే భగవంతుడు అనేవారు ఈరోజు మిమ్మల్ని తప్పకుండా అన్ని విషయాలు చేయి పట్టుకొని మరీ ధైర్యంగా ఉండడానికి మీ చుట్టూనే ఉంటాడని కూడా చెప్పి తెలుసుకోండి. ఇక ఈ రోజున ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుందని కూడా చెప్పుకోవాలి. అయితే ఆ సంఘటన ఏంటంటే కనుక ఈ రోజున మీరు తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇప్పుడే చేయండి. అంటే ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఏదైనా కానీ అంటే మీకు ఇప్పటి వరకు జరిగినటువంటి కొన్ని సంఘటనలు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ముందుగానే ఊహించుకొని ఉంటారు కదండి, మాకు ఈ ధనలాభం జరిగితే బాగుండు, మాకు ఏదైనా ఒక అదృష్టం రూపంలో భగవంతుడు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు, లేదంటే మాకు ఈ పని చాలా రోజుల నుండి అనుకున్నాం కానీ అది జరగలేదు, అది సక్సెస్ అయితే బాగుండు భగవంతుడు అని చెప్పి నిరుత్సాహంతో ఉన్నటువంటి పని కావచ్చు. దానిలో ఒక తెలియనటువంటి వినూత్నమైనటువంటి మీకు కూడా అర్థం కానటువంటి మార్పు అనేది ఈ రోజున మీకు చమత్కారంగా జరగబోతుంది. అది కూడా దైవ నిర్ణయం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగు వచ్చేసి dark blue and dark green colour అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య 5, 9 అనమాట. తూర్పు పశ్చిమ దిక్కు ప్రయాణం రేపటి రోజున శుభకరంగా ఉంటుంది. మిగతా దిక్కులో ప్రయాణం చేయవలసి వస్తే తగు జాగ్రత్తలు పాటించండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ పత్రాలు కానీ తీసుకెళ్లేటప్పుడు ప్రయాణం విషయంలో ఆభరణాలు కానీ ఏదైనా డబ్బుకు సంబంధించినటువంటి విలువైన ఆభరణాలు కానీ ఏవైనా కానీ జాగ్రత్తలు అయితే పాటించండి. అలాగే ఆరోగ్యపరంగా రేపు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురయ్యేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. తలనొప్పి కానీ, మైగ్రేన్ హెడేక్ కానీ, కీళ్ళ నొప్పులు ఇలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కూడాను తగు జాగ్రత్తలు పాటిస్తే కనుక మీకు రేపటి రోజున ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. ఇక మానసిక ఒత్తిడి పూర్తిగా తొలగిపోవడానికి యోగా, ధ్యానం ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండండి. అలాగే మనకు ఎంతో మంచిగా ఉన్నప్పటికీ కూడా, మనం ఎన్ని కష్టాలు అనుభవించినప్పటికీ కూడా భగవంతుడు మనల్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో సహాయం అనేది చేస్తారండి. కాబట్టి మనం నిరుత్సాహంతో ఎప్పటికీ కూడా ఉన్నప్పటికీ ప్రతిసారి కూడా ఆయన మనల్ని పలకరిస్తూ ఉన్నప్పటికీ మనకు ఏదో ఒక సహాయాన్ని చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అలాగే ఈ రోజున మీకు అవకాశాలు తలుపు తట్టబోతున్నాయి. కొంతమంది వ్యక్తులకు అనూహ్యమైనటువంటి సంపదలు కూడా కలగబోతున్నాయి. రాశి వారికి అంటే మీరు మీ యొక్క పెద్దల నుండి వస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, లేదంటే మీకు అసలు ఇక దక్కవు, తాత్కాలికమైనటువంటి అవకాశాలు లేవు అని అనేటువంటి ఆస్తిపాస్తులు కూడా ఈ రోజున మిమ్మల్ని వరించడం కూడా మీకు జరుగుతుందన్నమాట. ఇది కూడా ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన అనేది ఈ రోజున మీకు చాలా ఉత్సాహాన్ని అయితే ఇస్తుందన్నమాట.
పాత స్నేహితులను కలుసుకుంటారు. అలాగే స్నేహితులతో కొంత సమయాన్ని కేటాయిస్తారు. మరి ఒక కొత్త వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభం అనేది కూడా తెలుసుకుందాం. ఒక కొత్త వ్యక్తి ద్వారా లాభం అనేది ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటుంది ఈ రోజున శుభ సమయంగా. అలాగే మీ జీవితంలో కొంతమంది వ్యక్తులు కూడా ప్రవేశించినప్పటికీ కూడా అవకాశాలు ముందు ముందు రోజుల్లో కనిపిస్తూ ఉంటాయండి. ఇక ఈ రాశి వారికి ఏదైనా కానీ అంటే ఈ రోజున వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. బయట పనుల మీద ఎవరైనా కానీ మిమ్మల్ని, మీ చుట్టూ ఎవరైనా కానీ కొత్తగా మీతో మాట్లాడాలని చెప్పి కొంతమంది పరిచయాలు ఏ విధంగా ఎదురు కాబోతున్నాయి, అలా అనుకునేటువంటి పరిచయాలు మీ జీవితంలో ఎలాంటి మార్పును తీసుకురాబోతున్నాయి, ఒక స్నేహ బంధమో లేదంటే ఒక ప్రేమికుడో ప్రేమికురాలో, ఇలా ఈ యొక్క రాశివారు ఎవరైనా సరే అండి స్నేహాభిలాషగా అవ్వచ్చు. కాబట్టి ఈ రోజున మీ జీవితంలో బలమైనటువంటి ఒక బంధం అనేది కూడా నిలబడబోతుందన్నమాట. అలాగే జీవిత భాగస్వామి నుండి ఏదైనా మీకు చాలా రోజుల నుండి గొడవలు జరుగుతూ ఉంటే కనుక కాసేపు కూర్చొని చక్కగా జీవిత భాగస్వామితో మాట్లాడుకున్నట్లయితే ఈరోజు ఆ గొడవలు కూడా సర్దుమనగడం గ్యారంటీ అవుతుందన్నమాట. ఈ రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడడానికి తప్పకుండా మీరు ఈ రోజున లక్ష్మీ దేవత పూజ చేసుకోండి. అలాగే ఓం నమఃశివాయ అని ఈ పంచాక్షరి నామాన్ని కూడా జపించుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇక ఈ రోజున మీరు ధరించవలసినటువంటి వస్త్రాలు వచ్చేసి చెప్పుకున్నాం కదా, అంటే కలర్ ఏ రంగు వస్త్రాలు కానీ అంటే కలిసి వచ్చే రంగు డార్క్ గ్రీన్, డార్క్ బ్లూ అనమాట. గ్రీన్ కలర్, బ్లూ కలర్. మీకు ఈ రోజున మీకు చాలా 5 మరియు 9 శుభ సంఖ్యలు. తూర్పు పశ్చిమ దిక్కు ప్రయాణం బాగుంటుంది. చూశారు కదండి మకర రాశి వారికి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.